గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురుదైవమ్మును నమ్మిన వారికి, గురుదైవమ్మును నమ్మిన వారికి లేనే లేదు దుష్కరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. అజేయామేయ విక్రమశీలుడు, మానవ జాతికి ఆదర్శప్రాయుడు. అజేయామేయ విక్రమశీలుడు, మానవ జాతికి ఆదర్శప్రాయుడు. రాముడు సుగుణధాముడు దేవుడు, రాముడు సుగుణధాముడు దేవుడు, విశ్వామిత్రుని శిష్యుడే కదా. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. సురాసురుల కిన్నెరులను నరులను పరాక్రమంతో జయించి వీరుడు. సురాసురుల కిన్నెరులను నరులను పరాక్రమంతో జయించి వీరుడు. సవ్యసాచి ఆధీరుడర్జునుడు, సవ్యసాచి ఆధీరుడర్జునుడు ద్రోణాచార్యుని శిష్యుడే కదా. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. ముష్కర దుష్కర మూకనెదిర్చి జాతి ధ్వజాన్ని గరేసిన వీరుడు. ముష్కర దుష్కర మూకనెదిర్చి జాతి ధ్వజాన్ని గరేసిన వీరుడు. ఛత్రపతి ఆ వీర శివాజీ, ఛత్రపతి ఆ వీర శివాజీ సమర్థరాముని శిష్యుడే కదా. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. దేశ ధర్మాౌన్నత్యము జగతికి చాటి చెప్పిన మహానీయుడు. దేశ ధర్మాౌన్నత్యము జగతికి చాటి చెప్పిన మహానీయుడు. విశ్వప్రేమి వివేకానందుడు, విశ్వప్రేమి వివేకానందుడు రామకృష్ణుని శిష్యుడే కదా. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురుదైవమ్మును నమ్మిన వారికి, గురుదైవమును నమ్మిన వారికి లేనే లేదు దుష్కరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము. గురువుల సేవే గురుతరము, ఆ గురు కటాక్షమే శుభకరము.